Hi hello welcome back to Sayad Raziya channel అండి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను మధ్యాహ్నం లంచ్లోకి ఎర్ర కందిపప్పు కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఎర్ర కందిపప్పుని ఈ విధంగా హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఏమో కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి ఆయిల్ని యాడ్ చేసేసేయాలండి. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత మనం దానిలోనికి జీలకర్ర ఆవాలు యాడ్ చేయాలి. నెక్స్ట్ ఎర్రగడ్డలు, టమోటా. ఆనియన్ అనేది ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసేయాలండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత మనము దానిలో టమోటాలు యాడ్ చేయాలి. కొద్దిగా పసుపును యాడ్ చేయాలి. నెక్స్ట్ ఉప్పు.
ఇప్పుడు మనము దీనిలోనికి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయాలండి. ఇంకా మనము ఈ ఎర్రకంది పప్పు తయారు చేయడానికి మనకు కావలసిన మసాలా దినుసులు ఏమిటంటే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా కావాలండి. నేను ప్లేట్లో పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే పక్కింటి వాళ్ళ శబ్దం అనేది, ఇంట్లో శబ్దం అనేది వస్తుందండి. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
మనము ఏ కర్రీ చేసినప్పటికి కూడా మనము టమోటాలు, ఎర్రగడ్డలు అనేవి చాలా మెత్తగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. అలాగే ఒప్పులు ఒప్పులు ఉంటే గన అది ఉడకకపోతే గన టమోటాలు అలాగే ఉండిపోతే గన ఏమీ బాగుండదని, దానిలోని రసం అనేది మనకు కూరకు యాడ్ అవ్వదండి. కాబట్టి మనము ఇటువంటి సమయంలో మనము దానిలోనికి కొద్దిగా వాటర్ను యాడ్ చేయాలండి. ఎందుకంటే వాటర్ను యాడ్ చేస్తే టమోటా అనేవి కొద్దిగా మెత్తగా ఉడుకుతాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మాడిపోదండి. నెక్స్ట్ మనము ఈ విధంగా టమోటాలను బాగా ఉడికించుకున్న తర్వాత మనం దానిలోనికి గరం మసాలా, నెక్స్ట్ ధనియాల పొడిని కూడా వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఎప్పుడైతే మసాలాలన్నీ నూనెలో బాగా వేగుతాయో అప్పుడు మాత్రమే మనకు ఆ కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. నేను చూడండి ఇప్పుడు రెండు మసాలాలను వేసి ఈ నూనెలో బాగా వేయించుకుంటానండి. వేయించుకున్న తర్వాత మనము దానిలోనికి ఎర్ర కంది పప్పును యాడ్ చేసుకోవాలండి. నానబెట్టుకున్న ఎర్ర కందిపప్పును యాడ్ చేసుకోవాలి. ఈ ఎర్ర కందిపప్పు అనేది మన హెల్త్కు చాలా మంచిదండి. కాబట్టి మీరు మీ డైలీ లైఫ్లో ఈ ఎర్ర కంది పప్పును కూడా ఇంక్లూడ్ చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎర్ర కంది పప్పును యాడ్ చేసి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దానిలోనికి తగినన్ని వాటర్ని అనేది యాడ్ చేయాలండి. మేము కూరలో ఎప్పుడు ఎక్కువ వాటర్ని నేను యాడ్ చేయనండి. ఎందుకంటే నాకైతే కూరలో ఎక్కువ వాటర్ ఉంటే కనుక నాకు తినడానికి ఇష్టం ఉండదండి. కాబట్టి గుజ్జు గుజ్జుగా ఉంటేనే నేను ఏ కర్రీ అయినా కానీ చాలా ఇష్టంగా తింటానండి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోని కొద్దిగా కారం పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు ఎంతైతే కారం పొడి తింటారో కారం తింటారో అంత కారం పొడిని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ను యాడ్ చేసుకొని మనము బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ కుక్కర్కి మూత పెట్టేసి మనము ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనము స్టవ్ను ఆఫ్ చేసేసేయాలండి. అంతేనండి, చాలా సింపుల్గా అనేది ఎర్ర కందిపప్పు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలి అని ఆలోచించవలసిన అవసరం లేదండి. ఈ విధంగా మనము ఎర్ర కందిపప్పు అనేది ఇంట్లో ఉంటే కనుక సింపుల్గా మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందులో మామూలు కందిపప్పు కన్నా ఈ ఎర్ర కందిపప్పు రేట్ అనేది చాలా తక్కువ అండి. ఎప్పుడూ ఒకే కందిపప్పు యూస్ చేయకుండా ఈ విధంగా మనము ఎర్ర కందిపప్పును కూడా యూస్ చేయడం వల్ల మనకు కొద్దిగా ఖర్చు అనేది తక్కువ అవుతుందండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తసారిగా చూస్తున్నట్లయితే కనుక ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ను ఆఫ్ చేశానండి. ఆఫ్ చేసిన తర్వాత కుక్కర్లో ఉన్నటువంటి కర్రీని నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఎర్ర కందిపప్పు కర్రీ అనేది తయారయ్యిందండి. ఎంత టేస్టీగా ఉంది చూడండి, లుక్ కూడా చాలా బాగుంది కదండి. కంపల్సరిగా మీరు ఒక్కసారి ఈ ఎర్ర కందిపప్పు కర్రీని ప్రిపేర్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు అనేది నచ్చుతుంది. ఈ ఎర్ర కందిపప్పు కర్రీ అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. Thanks for watching.